డేస్ కన్ఫర్మ్. ఇంట్రడక్షన్ కి 100 డేస్ వెళ్ళిపోతుంది. Devara వేరే లెవెల్ అసలు. స్టోరీ అసలు మొత్తం సముద్రం మీద తీసిండు అసలు. ఒక కాన్సెప్ట్, ఒక ఆబ్జెక్ట్ మీద కూడా ఇంత పెద్ద సినిమా తీస్తాడని ఇప్పుడే తెలిసింది. కొరటాల శివ వేరే level. Anirudh music super hit. జై Devara, జై ఎన్టీఆర్.
Devara movie ఎలా ఉంది బ్రో? Devara movie ఎలా ఉంది?
సూపర్ అన్న.
ఏం నచ్చింది?
అన్న అన్న సాంగ్స్ అయితే సూపర్ అన్న, ఫైట్లు సూపర్, అన్ని సూపర్ అన్న. చెప్పుకోవడానికి ఏం లేదు, పక్కా ఉందని నడుస్తా అన్న సినిమా. ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ చెప్పుకోలేదు అన్న, సూపర్ అన్న, సూపర్ అన్న. ఆచార్యని మర్చిపోతామన్నా. ఆచార్య రావడం చెప్పారన్న. ఆచార్య ఇది devara movie చూసాక అది మొత్తం మర్చిపోతారన్న, మర్చిపోతారు. Direction super.
First point DOP ఆయన సెంధిల్ గారు, రత్నవేల్ గారు సారీ, ఎక్స్ట్రాడినరీ వర్క్ చేశాడు. అండ్ ఇంకొకటి మాట్లాడుకోవాల్సింది మన సాబు సిరిల్ గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. అండ్ అనిరుద్ ఆయనకిచ్చిన పని పర్ఫెక్ట్ గా చేశాడు. అండ్ ఇంకా హైలైట్స్ అంటే మాత్రం ఆయుధ పూజ సాంగ్ ఒకటి. అండ్ నీకు స్టన్స్, ఎస్పెషల్లీ స్టన్స్ గురించి మాట్లాడు. ఎన్టీఆర్ అన్న, ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి నువ్వు నేను మాట్లాడే స్థాయి కాదు మనది. ఆయన యాక్టింగ్ గురించి మాట్లాడే స్థాయి మనది కాదు. మాట్లాడుకోవాల్సింది స్టోరీ గురించి, స్క్రీన్ ప్లే గురించి, డైరెక్షన్ గురించి, ఓకేనా, ఆర్ట్స్ వర్క్ గురించి, మ్యూజిక్ గురించి మాట్లాడుకో. స్టోరీ పక్కా పడిందన్న, ఎగ్దమ్ ఉంటుంది సినిమా. కలెక్షన్స్ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, బట్ ఫస్ట్ హాఫ్ వరకు అయితే మాత్రం బీభత్సంగా ఉంది.
350 రోజులు సముద్రం ఎరిపెక్కింది, దెంగుతే దేవరా అంటారు, సముద్రం ఎరిపెక్కింది.
ఎక్స్ట్రాడినరీ, పక్కా హిట్, సూపర్ డూపర్ హిట్.
కాలర్ ఎగరేస్తున్నాం, తోపన తోపు. కూతరాంపు కూతరాంపు.
ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే చంపేశాడు భయ్య. సినిమా మాత్రం కూడా చాలా అంటే చాలా బాగుంది. పక్కా అందరు చూడాల్సిన షో ఇది.
యాక్టింగ్ ఎలా అనిపిస్తుంది?
ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో పక్కా. First half NTR one man show చంపేశాడు సినిమా. సెకండ్ హాఫ్ వేరే లెవెల్ ఉంటుంది, ఇంకా నీకు ఊహించలేని సినిమా. ఇంటర్వెల్ బ్యాంగ్ కొరటాల రైట్ చంపేశాడు భయ్య. ఆచరణ గీచరణ కానీ దానమ్మ మొగుడు ట్విస్ట్ చంపేశాడు.
ఆచార్య
ఆచరణ దేనికి సాంగ్ అన్నా, ఇది ఉన్న సినిమా రేంజ్ వేరు. ఆ గ్రాఫిక్స్, విజువల్స్, ఫైట్ సీన్స్ ఆరు కట్టుకు చంపేశాడు.
హీరోయిన్.
హీరోయిన్ ఎంట్రీ కావాలా? హీరోయిన్ కావాలా?